ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ జీవుడు ప్రయత్నము కొంతవరకే, ఆ తరువాత నీ ప్రయత్నము ఆత్మని అందుకోలేదు. అంటే వీడి ప్రయత్నము చాలా తక్కువ, భగవంతుని ప్రయత్నము చాలా ఎక్కువ. కాబట్టి వీడు ఎంత ప్రయత్నం చేసినా ఆత్మని అందుకోలేడు, ఆత్మలో సంస్థితుడు కాలేడు. నిజానికి వీడు అదే ఉన్నాడు. నీవంటే ఆత్మవే, నీకు తెలిసినా తెలియకపోయినా నీవంటే ఆత్మవే. నీవు ఇప్పుడు కూడా ఆత్మలో సంస్థితుడు అయ్యే ఉన్నావు. అసలు ఉన్నది ఒకటే నేను, రెండు నేనులు లేవు. ఇక్కడ ఈ మాయా నేను ఉద్భవించిందేమో గమనించు అంటారు భగవాన్ రమణులు. అది పుట్టిందేమో చూడు నాయనా అంటారు. అందుకే విచారణ చేయమంటున్నారు. అంటే నిజానికి ఈ అహంకారం అనేది లేదు, యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. కాకపోతే వీడికి ఆ విషయం తెలియదు. నేనంటే దేహము అన్న భావన కలిగి ఉంటాడు. ఆ ఇంద్రియాలకు బానిసై ఇంద్రియ సుఖమే సత్యమనుకుంటాడు. ఈ దృశ్యాలకు బానిసై ప్రపంచమే సత్యమనుకుంటాడు. బంధాలకు బానిసై భార్యా పిల్లలు సత్యమనుకుంటాడు. రాగద్వేషాలకు బానిసై అక్కడ ఇతరులు అయిష్టము ఇష్టము అని ఏర్పరచుకుంటాడు. ఆలోచనలకు బానిసై అంటే ఆలోచనలు సత్యమనుకొని వాటి వెంబట పరిగెడుతూ ఉంటాడు. పాపమంటాడు, పుణ్యమంటాడు, లాభమంటాడు, నష్టమంటాడు, అదృష్టమంటాడు, దురదృష్టమంటాడు, రాగమంటాడు, ద్వేషమంటాడు, ఇష్టమంటాడు, అయిష్టమంటాడు, అనుకూలమంటాడు, ప్రతికూలమంటాడు. ఈ భేద దృష్టితో, ఈ ద్వయీ భావనతోనే వీడి జీవితము అంతరించిపోతుంది. ఎంతసేపటికి ఇవే సత్యమని భావిస్తూ ఉంటాడు, ఎప్పటికీ విచారణ చేయలేడు. ఆత్మ గురించి వీడు విచారించాల్సిన అవసరం లేదు. వీడికి తెలిసినా తెలియకపోయినా వీడంటే ఆత్మేను. భగవాన్ అదే చెప్తారు, నీవు ఆత్మ గురించి చింతించాల్సిన అవసరం లేదు, నీవు ఆత్మ గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, నీవు ఆత్మ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీవు ఎప్పటికీ అదే ఉన్నావు, అసలు ఇది లేదు అంటారు భగవాన్. కాబట్టి ఇక్కడ వీడు చేయవలసింది అనాత్మ విచారణ. అసలు ఈ అహంకారము పుట్టిందేమో చూడాలి. అంటే భగవాన్ అంటారు, అది దాని పుట్టుక స్థానము, అంటే దాని మూలంలోకి కనుక నీవు విచారణ చేసి దాని మూలమేదో కనుక్కుంటే అనుగ్రహం చేత ఇది అదృశ్యమైపోతుంది, ఉన్నది సత్యముగా ఎరుకగా నీ స్వరూపంగా ప్రకటితమవుతుంది అంటారు. కాకపోతే వీడు ఈ అహంకారము, ఈ మొదటి తలంపు నేనంటే దేహము అన్న భావన ఏదైతే ఉందో అది ఎక్కడి నుంచి వస్తుంది, ఆ హృదయంలోంచి ఎక్కడి నుంచి వస్తుంది అనేది వీడు ఎప్పటికీ తెలుసుకోలేడు. తన మూలానికి వీడు వెళ్ళలేడు. అంటే ఈ మనస్సుకి అంత సామర్థ్యము ఉండదు ఈ అహంకారానికి. ఎందుకంటే దానికి ఉనికి లేదు, అది స్వయం ప్రకాశము కాదు, ఒకదాని మీద ఆధారపడి ఉన్నది. ఇది అభాసకాంతిలో ఆ పరిపూర్ణమైన జ్ఞానం యొక్క చైతన్య ప్రకాశంలో ఈ జీవుడు మనుగడ సాగిస్తున్నాడు. వీడు ఆత్మచేతిలో ఒక పనిముట్టు, కానీ వీడు అలా విశ్వసించడు. నేను వేరు, దేవుడు వేరు, నేను వేరు, ఆత్మ వేరు, నేను వేరు, ఇతరులు వేరు, ఇలా వేరు భావన కలిగి ఉంటాడు. నేను ఫలానా జాతికి చెందినవాణ్ణి, ఫలానా గోత్రానికి చెందినవాణ్ణి, ఫలానా ప్రాంతానికి చెందినవాణ్ణి, ఇలా ఫలానా ఫలానా అంటూ ఆ నేను పక్కన జోడిస్తాడు. అందుకే భగవాన్ అంటారు, ఆ ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మసాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే, అంతకన్నా తేలికైనదేమిటి? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక అంటారు భగవాన్ రమణులు. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చేయాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి అంటారు. కాబట్టి వీడి యొక్క జీవిత లక్ష్యము నేనెవరు, నా స్వరూపం ఏమిటి, ఈ దేహము చనిపోతే నేను కూడా పోతానా, దేహం పుడితే నేను పుట్టానా అన్న విచారణ చేసి కొంత అవగాహన తెచ్చుకుంటే వీడికి ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతమైనది, ఏది అశాశ్వతమైనది అన్న ఆ వివేక విచక్షణ ద్వారా కొంత అవగాహన ఏర్పరచుకుంటే ఆ అహంకారపు జోలికి వెళ్లకుండా ఉండగలిగేందుకు అవకాశం ఉంటుంది. వీడు చేయవలసిందల్లా వీడికి ఉన్న అడ్డంకులను తొలగించుకుంటమే. ఏంటా అడ్డంకులు? ఆలోచనలు, రాగద్వేషాలు, కోరికలు, బంధాలు, సంస్కారాలు, ఇవన్నీ జీవుడికి కొంత అడ్డుగా ఉంటాయి. అంటే అవే సత్యమని భావిస్తూ ఉంటాడు ఈ జీవుడు, వాటి వెంబటే పరిగెడుతూ ఉంటాడు. కోరిక పుడితే మళ్ళీ కావాలి, మళ్ళీ తినాలి, మళ్ళీ అనుభవించాలి, ఇలా మళ్ళీ మళ్ళీ అంటూ ఆ కోరికల వెంబట పరిగెడుతూ ఉంటాడు. అలాగే నేను చేయకపోతే ఈ పని ఎవరు చేస్తారు అన్న భావన కలిగి ఉంటాడు. ఆ కర్తృత్వాన్ని మీద వేసుకుంటాడు.
వాటి వల్ల వచ్చే ఫలితాలు కూడా తనే అనుభవిస్తూ ఉంటాడు. ప్రతికూల అనుకూల ఫలితాలు మళ్ళీ ఈ మనస్సు అనుభవిస్తుంది. కర్తురాజ్ఞయ ప్రాప్యతే ఫలం కర్మ కింపరం కర్మ తర్జనం అన్నారు భగవాన్. కర్త ఈశ్వరుడు, ఆ ఫలాలు ఇచ్చేది ఈశ్వరుడు అని వీడు గుర్తించడు. అదే భగవాన్ అంటారు, నిజానికి ఈ పనులన్నీ వీడి ద్వారా జరిపించబడుతున్నాయి అంటారు. All actions are happening through you. నీ ద్వారా జరిపించబడుతున్నాయి, నువ్వు చెయ్యట్లేదు, నీవు ఒక ఉపాధి మాత్రమే. ఈ చెయ్యి కోసి పక్కన పెడితే ఆ చెయ్యి ఏమన్నా కదిలిస్తుందా? ఈ కన్ను తీసి పక్కన పెడితే ఆ కన్ను ఏమన్నా చూడగలుగుతుందా? ఈ ముక్కు తీసి పక్కన పెడితే అదేమన్నా వాసన పీల్చగలుగుతుందా? చెవి తీసి పక్కన పెడితే ఆ చెవి ఏమన్నా వినగలుగుతుందా? మరి నాలుక తీసి పక్కన పెడితే అదేమన్నా రుచి చూసి చెప్తుందా? ఇవన్నీ జడ పదార్థాలు. ఇవన్నీ చైతన్యవంతమవుతున్నాయి. ఆత్మ ప్రకాశంలో ఇవన్నీ చైతన్యవంతమవుతున్నాయి. వీటిల్లో కదలికలు రావటానికి కారణము ఆత్మ, అది గ్రహించడు. అందుకే భగవాన్ అంటారు, the self that does everything. ఆత్మ ఆధారంతోనే ఈ మాయ అంతా మనుగడ సాగుతుంది. చివరికి సూర్య చంద్రాదులు కూడా వాటి వాటి కక్షలో తిరుగుతున్నాయి అంటే అది ఆ ఎరుక లేక ఉనికితో కూడి ఉన్న ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానం ఆధారంతోనే ఇవన్నీ జరిపించబడుతున్నాయి. అందుకే భగవాన్ అంటారు, చేతనవుతుందా విచారణ చెయ్యి, లేదంటే ఆ ఉచ్చతర శక్తికి శరణు చెందు. ముందు నీకు పూర్ణ శరణాగతి చేతకాకపోతే పాక్షికంగా అయినా శరణాగతి చెందు. అది రాను రాను పోను పోను అది పూర్ణ శరణాగతికి దారితీస్తుంది అంటారు భగవాన్. అంటే ఏదొచ్చినా ఈశ్వర ప్రసాదంగా గ్రహించాలి, అది వాటిని అలా స్వీకరించాలి. అది మంచైనా చెడైనా, లాభమైనా నష్టమైనా, ప్రతికూలమైన అనుకూలమైన ఏదైనా సరే ఆ భగవంతుని యొక్క ప్రసాదంగా స్వీకరించగలిగితే ఆ మనస్సు ఆ ఫలితాల జోలికి వెళ్ళదు. ఆ మనస్సుకి ఆ దుఃఖము కొంత దూరంగా ఉంటుంది. ఎందుకంటే భగవాన్ చెప్తారు, నువ్వు ఎంత నిషేధించినా ఏది జరగాలో అది జరుగుతుంది, నీవు ఎంత ప్రయత్నించినా ఏది జరగకూడదో అది జరగదు. కాబట్టి ఊరక ఉండటము ఉత్తమము అంటారు. ఇక్కడ ఊరక ఉండటము అంటే పని మానుకొని కూర్చుంటం కాదు. నీకు ఇచ్చిన పని నీ ద్వారా జరిపించబడుతున్నాయి అన్న భావన కలిగి ఉండు. ఆ వచ్చిన ఫలితాలు ఆ భగవంతుడు చూసుకుంటాడు. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో ఆ గురువుకు తెలుసు. నువ్వు ఎంత అరిచి గీ పెట్టినా సరే నీకు ఎప్పుడు ఏది దక్కాలో అప్పుడే ఇస్తాడు గురువు. నువ్వు గురువుని చెడ్డవాడనుకుంటావో, భగవంతుడు నా యందు ప్రేమ కలిగి ఉండడు, నా యందు శత్రుభావన కలిగి ఉంటాడు అని నువ్వు ఎంత అనుకున్నా సరే నీలో ఉన్న దోషాలను తొలగించటానికి, నీలో ఉన్న ఆ యొక్క అడ్డంకులు తొలగించటానికి ఆ లోపల ఉన్న ఆత్మ ఆ ప్రేరణ ఇస్తూ నీకు ఎప్పుడు సరివేళ సరిమోతాదులో ఎప్పుడు ఏది కావాలో అది మాత్రమే అందించబడుతుంది. నీ కోరిక చిన్నదైనా పెద్దదైనా అది నీకు క్షేమదాయకం కానప్పుడు నీవు అరిసి గీపెట్టినా లోపల ఉన్న సద్వస్తువు నీకు అది అందనివ్వడు. అది కరుణ అనుకుంటావో కాఠిన్యం అనుకుంటావో నీ ఇష్టం. ఎందుకంటే అంతర్ముఖ ప్రయాణంలో మీకు ఎదురయ్యే అడ్డుగోడల లాంటి అవరోధాలను గురువు ఒక్క తన్నుతో కూల్చేయగలడు. సూక్ష్మంగా జరిగిపోయే ఈ శస్త్రచికిత్సలు ఇప్పటి అత్యాధునిక వైద్యానికి కూడా అంతుపట్టవు. అట్లా ఉంటుంది గురువు అనుగ్రహం. మిమ్మల్ని అనుగ్రహిస్తున్నట్లుగా మీకు కూడా తెలియనివ్వడు గురువు. ఇతరులకు తన ఔన్నత్యం తెలియాలి అనుకోవడము జీవలక్షణము. అది ఈ జీవుడు అనుకుంటాడు. ఏదన్నా ఒక బంధువులు వచ్చినా లేకపోతే ఎవరన్నా తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళకి ఏదన్నా ఒక చిన్న కాఫీ ఇస్తే 10 మందికి చెప్పుకుంటాడు. ఎక్కడైనా ఒక చారిటీలో ఏదన్నా ఒక 100 రూపాయలు ఇస్తే మళ్ళీ దానికి రిసిప్ట్ కావాలని కోరుకుంటాడు ఈ జీవుడు. ఎందుకంటే తను చేస్తున్న పని అందరికీ తెలియాలి అనుకుంటాడు, అలా గొప్పగా చూపించుకోవాలి అని అహంకారంతో విర్రవీగుతుంటాడు. కానీ గురువు అలా కాదే. గురువు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నట్టు మీకు కూడా తెలియదు. అదే భగవాన్ అంటారు, నాలో ఉన్న దేహాత్మ బుద్ధిని నాకు తెలియకుండానే, అంటే ఎటువంటి దేహంలో ఎటువంటి నొప్పి లేకుండానే నాలో ఉన్న దేహాత్మ బుద్ధిని నాకు తెలియకుండానే దీని నుంచి విడుదల చేశావా ఓ తండ్రి, ఓ అరుణాచల అంటారు. ఏ గురువు అనుగ్రహిస్తున్నట్లు ఆ జీవుడు కూడా తెలియదు. లోపల అంత సూక్ష్మంగా జరిగిపోతూ ఉంటుంది గురువు యొక్క అనుగ్రహం. నీలో ఆ ప్రేరణ తీసుకొచ్చి నీలో ఆ మార్పు, నీలో ఉన్న ఆ దోషాలను తొలగిస్తున్నట్టు నీకు కూడా తెలియదు. ఎందుకంటే 10,000 జన్మలెత్తినా తరించలేని వాడు కూడా గురువు దయతో ఇప్పుడే ఇక్కడే ఈ క్షణాన ఆ హృదయ గుహలో మునిగిపోతాడు. మీకు గురువు దయ తప్ప మీరేమీ కోరుకోకండి. ఎందుకంటే గురువు దయ ఉంటే అన్నీ ఉన్నట్లే, అది లేని వాడికి ఎన్నున్నా లేనట్లే. కాబట్టి మనము కోరుకోవాల్సింది చిన్న చిన్న కోరికలు. ఆ భగవంతుడు ఆ ప్రారంధంలో ఉంటే అది వస్తాయి మీ దగ్గరికి. ప్రారంధంలో లేకపోతే భగవంతుడు కూడా ఏమీ చెయ్యలేడు. అందుకని మనం కోరుకోవాల్సింది ఆ లోపల ఉన్న ఆ పరమాత్మని, ఆ హృదయంలో ఉన్న ఆ సద్వస్తువుని ఏమి కోరుకోవాలి? నన్ను ఈ జన్మలోనే, ఎప్పుడో చనిపోయాక కాదు, ఈ జన్మలోనే ఈ శరీరంతో ఉన్నప్పుడే నీ అనుగ్రహంతో ఈ శాంతికి వారసులు కావాలి అని కోరుకోవాలి. అంటే ఈ దేహాత్మ బుద్ధిలో నుంచి నన్ను విడుదల చేయి తండ్రి అన్నట్టుగా మనం ఆ భావన కలిగి ఉండాలి. ఎందుకంటే నీ అంతటా నీవు ఎంత ప్రయత్నం చేసినా ఈ దేహాత్మ బుద్ధిలో నుండి, ఆ మూల తలంపులో నుండి నీవు విడుదల పొందలేవు. ఈ దుఃఖం సాగరంలోంచి నీవు బయటపడలేవు. నీవు ఎంత ఈదినా సరే ఒడ్డుకు రాలేవు. ఈ భవరోగాలు మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి మళ్ళీ పుట్టి మళ్ళీ చచ్చి అంటే జనన మరణాలను చక్రంలో నుంచి బయటపడాలి అంటే కేవలము ఆ పరమాత్మని యొక్క అనుగ్రహంతోనే నీకు అది సాధ్యమవుతుంది. అనుగ్రహం అనేది బయట ఎక్కడా ఉండదు. అనుగ్రహం వేరు, భగవంతుడు వేరు కాదు. ఆత్మన్నా అనుగ్రహం అన్నా రెండూ ఒక్కటే. ఆత్మ వ్యక్తమైంది అంటే అనుగ్రహం వ్యక్తమైనట్టే, లేకపోతే అనుగ్రహం వ్యక్తమైంది అంటే ఆత్మ వ్యక్తమైనట్టే. అనుగ్రహము లేని క్షణమంటూ ఉండదు. ఇప్పుడు కూడా అనుగ్రహము ఉండబట్టే నీలో ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి. మనం అందరము ఈ satsang లో పాల్గొని గురువాక్యాలు శ్రవణము మననము చేస్తున్నాము అంటే అది కేవలము అనుగ్రహం ఉండబట్టే. అనుగ్రహము లేని ప్రదేశమే లేదు. అసలు ఉన్నదే అనుగ్రహము. అసలు మనం లేము, ఉన్నది భగవంతుడు, మనం లేము. మనమేమనుకుంటాము, మనతో పాటు భగవంతుడు కూడా ఉన్నాడు అని అనుకుంటాము. అది చాలా చాలా తప్పు. కాబట్టి ఈ దేహము ఏ పని మీద, ఈ భూమి మీదకు ఏ పని నిమిత్తం వచ్చిందో అది చూసుకొని చనిపోతుంది. దేహము పుడుతుంది, పెరుగుతుంది, చనిపోతుంది. దాని లక్షణం అదే. దానికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. దేహము నీవు కాదు. చనిపోయే దేహము గురించి కాకుండా నీ హృదయంలో ఉన్న చావులేని సద్వస్తువు ఒకటి ఉంది. దానితో నువ్వు సాంగత్యం పెంచుకో, దానితో స్నేహం చెయ్యి. అహంకారంతో స్నేహం చేయటం కాదు. అహంకారంతో స్నేహం చేయటం మానేసి చావులేని సద్వస్తువును ఆశ్రయించు. నీవు కొంత ప్రయత్నం చెయ్యి, తప్పకుండా ఈ గురువు అనుగ్రహంతో ఈ జనన మరణ చక్రంలో నుండి, ఈ ప్రకృతిలో నుండి విడుదల పొందుతావు. శ్రీకృష్ణుడు గీతలో కూడా చెప్పింది అదే కదా. ఎవరైతే నన్ను శరణు దొచ్చుతారో వారికి ఈ మాయ దారి ఇస్తుంది, ఈ మాయలో నుండి విడుదల పొందుతాడు అంటారు. అంటే ఇక్కడ నన్ను అంటే శ్రీకృష్ణుణ్ణి అనే స్వరూపాన్ని, శ్రీకృష్ణుడు అనే దేహాన్ని కాదు, శ్రీకృష్ణుడు అనే నామరూపాల్ని కాదు. శ్రీకృష్ణుడు అంటే అక్కడ చెప్పింది నన్ను అంటే నా స్వరూపాన్ని, అంటే నాలో ఉన్న నేనుని ఎవరైతే ఆశ్రయిస్తారో, అంటే ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానాన్ని, ఆ పరమాత్ముని, ఆ గురువుని, ఆ మౌనాన్ని ఎవరైతే ఆశ్రయిస్తారో వారు తప్పకుండా ఆ అనుగ్రహంతో ఈ భవరోగాల నుండి విముక్తి పొందుతారు.
ఎందుకంటే నీ స్వరూపాన్ని తెలుసుకోవడానికి మనసుతో చేసే ప్రయత్నం ఒక్కటే సరిపోదు. గురువు అనుగ్రహం, భగవంతుని యొక్క అనుగ్రహం అవసరము. గురువు ఎంతటి అంటే తాను ఎంతటి అపరిమితమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాడో, ఏ నిర్వాణ సుఖమైతే తనకు అనుభవంలో ఉందో, హద్దులు లేని ఆ శాంతిలోకి, ప్రేమతత్వంలోకి, అమృతత్వంలోకి మిమ్మల్ని తీసుకుపోవడం తప్ప గురువుకు వేరే ప్రయోజనాలు ఏమీ ఉండవు. ఎందుకంటే గురువు దేహాన్ని చూడడు, నీలో ఉన్న ఆ జ్ఞానాన్నే చూస్తాడు. గురువు దేహము కాదు, గురువు అంటే జ్ఞానము. ఇప్పుడు కూడా మనమందరము జ్ఞానస్వరూపులమే. మనం చైతన్యంలోనే ఉన్నాము, చైతన్యాన్ని అంటిపెట్టుకునే ఉన్నాము. బంగారము లేకుండా ఆభరణము ఎట్టయితే నిలవలేదో, అహంస్ఫురణ లేకుండా ఈ అహం దేహం కానీ, ఈ అహం దేహం నుండి వచ్చే ఇదం భావనలు కానీ ఇవన్నీ నిలవలేవు. కాబట్టి ఈ జీవుడు ఆత్మని అంటిపెట్టుకునే ఉన్నాడు. ఇప్పుడు కూడా మనము ఆ చైతన్యంలోనే ఉన్నాము. చైతన్యంలోనే ఉన్న సుఖంగా శాంతిగా ఎందుకు ఉండలేకపోతున్నాము అంటే మనము ఆత్మగా ఉన్నాము అన్న సంగతి మనకు తెలియటం లేదు. అందుకే దుఃఖము మనల్ని వెంటాడుతుంది. ఇది తెలుసుకుంటే సుఖము, తెలియకపోతే దుఃఖము. చావు పుట్టుకలు లేని సద్వస్తువే నువ్వు, కానీ నీవు మనస్సుతో కలిసిపోతున్నావు. జీవ లక్షణాలు వచ్చి నీ నెత్తి మీద పడుతున్నాయి. నీవు కాని దానితో కలవటం వలన అలజడి అంతా వస్తుంది. నిజం కానివన్నీ కూడా కాలప్రవాహంలో కొట్టుకొని పోతాయి. మనస్సుతో కలిస్తే బంధం, మనస్సుతో విడిపోతే మోక్షము. మోక్షమంటూ విడిగా లేదు, బంధమంటూ విడిగా లేదు. నీకు ఆలోచన వస్తే బంధము, ఆలోచన లేకపోతే ఆనందము. బంధానికి కారణము మనస్సు. నీ మనస్సుని హృదయంలో నిలబడితే అది అక్కడ లయమవుతుంది. అప్పుడు బంధం కరిగిపోతుంది. మనస్సుని నీ అంతట నీవు హృదయం వైపునకి మళ్లించలేవు. దానికి గురువు అనుగ్రహం అవసరము. నిజమైన గురువు మన హృదయంలోనే ఉన్నాడు. మనకు అర్హత కలిగినప్పుడు ఒక రూపం దాల్చి వచ్చి మనతో అనుబంధాన్ని ఏర్పాటు చేసుకొని ఆయన మీద ప్రేమ కలిగేటట్లు చేసి, ఆయన మాటలు వినగలిగేటట్లు చేసి, ఆచరించేటట్లు చేసి, నీకు శ్రద్ధ కలగచేసి నీ మనస్సు పక్వం చేయడానికి ఆ బయట ఉన్న గురువు బోధిస్తాడు. అదే అంటారు భగవాన్, బయట గురువు నీకు బోధించి నీవు ఏది కాదో చెప్పి నీ లోపలికి తోస్తాడు. అంటే బయట గురువు నీ మనస్సుని లోపలకు పంపే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు లోపల గురువు నీ మనస్సుని లోపలకు లాగేసుకొని నీ జీవ లక్షణాలను కరిగించి తన స్వరూపాన్ని నీ స్వరూపంగా వ్యక్తపరుస్తాడు. అప్పుడు మీరు జన్మలు లేని స్థితికి ఎదిగిపోతారు. ఇక శవాలను మోయక్కర్లేదు.
అటువంటి స్థితి ఏర్పడుతుంది. అంటే శరీరము చనిపోతున్నా నేను పోను అన్న స్థితి ఏర్పడుతుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.